నుంచి వచ్చి అధికారం కోసం ఇల్లు అర్రులు చాచి పదవులు అనుభవించిన వాళ్ళే ఉన్నారు. మీరు కేకేశ్వరరావు గారిని చూస్తే ఇలా బ్రహ్మాండంగా పదవులు అనుభవించిండు. కడియం శ్రీహరి గారు సొంత కమ్యూనిటీ బలం లేకపోయినా కేసీఆర్ గారు ఎన్నో అవకాశాలు ఇచ్చిండు. ఆయన స్వార్థం కోసం పార్టీ మారాడు. మేమనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల పాటు అధికారం లేకపోయినా ఆస్తులు తాకట్టు పెట్టుకొని ఆ పార్టీని కాపాడినటువంటి దాదాపు 70-80 ఏళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలనే వండుకుంటూ వస్తున్నటువంటి వయసు వచ్చిన ఉన్నటువంటి నాయకులను వదిలిపెట్టుకొని మా పార్టీ అభ్యర్థులనే మళ్ళీ వాళ్ళకి ఎంపీ క్యాండిడేట్లుగా పెట్టుకోవాల్సినటువంటి దౌర్భాగ్యం కాంగ్రెస్ పార్టీకి ఏముందని మేము ప్రశ్నిస్తున్నాము. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఎండ్ ఆఫ్ the గతంలో
మరి గతంలో ఎవరికి ఇచ్చినారు మినిస్టర్స్ పదవులు కానీ ఇవి కానీ? తెలంగాణ ఉద్యమ సాధన కోసం అని చెప్పినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి అంటే అప్పట్లో టీఆర్ఎస్ కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్గా చేంజ్ అయింది.
100% మేడం.
ఉన్నటువంటి పార్టీ ఎవరికి ఇచ్చిందండి మినిస్టర్స్ కానీ లేదంటే వేరే వేరే పదవులు కానీ?
మీరు ఒకటి గమనించాలి మేడం, సుదీర్ఘమైన తెలంగాణ ఉద్యమ పోరాటం కేసీఆర్ని ఇట్లనే అవహేళన చేశారు చాలామంది. ఆయన పోరాటంతో ఎప్పుడైతే మొదటి దఫాలు అధికారంలోకి వచ్చిండో రాజకీయ అస్థిరత చేయాలని చాలా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం కానీ కుట్రలు చేసింది. ఆయన కన్నటువంటి కళ ఏదైతే ఉందో దాదాపు బంగారు తెలంగాణ దిశగా నిర్ణయాలు తీసుకునే క్రమంలో రాజకీయ అస్థిరతోటి కుక్కలు చెప్పిన విస్తర కావద్దనే క్రమంలో ఆ రోజు రాజకీయ అస్థిరతని సుస్థిరత చేయడం కోసం కేసీఆర్ గారు పక్క పార్టీ వాళ్ళని తీసుకున్నాడు. కానీ వీలేదో రాజకీయ లబ్ధి కోసము ఇప్పుడు మారుతున్నటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు కేసీఆర్ గారు చేయలే. ఆ సుస్థిరతమైన పరిపాలన తీసుకురాగలిగింది కాబట్టి 24 గంటల కరెంట్ ఇవ్వగలిగిండు. ఇలా మిషన్ భగీరథ
ఓకే, తర్వాత పార్టీ ఏం చేసిందని కాదు, వలసలకు సంబంధించి శ్రీకారం చుట్టింది బీఆర్ఎస్ పార్టీ, అంటే అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ అంటారు
తప్పు మేడం. ఆయారాం గయారాం సంస్కృతి 1983లో ఇందిరాగాంధీ గారు తీసుకుని వచ్చారు.
తెలంగాణ స్టేట్లో.
అవును మేడం, అసలు మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఈ తెలంగాణ స్టేట్లో కూడా చెప్తున్నా మేడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 26 స్థానాలు గెలిస్తే దాదాపు 10 స్థానాలే రాజశేఖర రెడ్డి.
అందుకే అన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పట్లే, రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో టీఆర్ఎస్ అధికార, అప్పట్లో టీఆర్ఎస్ఏ కదా, ఈ మధ్య కాలంలోనే బీఆర్ఎస్ అయింది ఎలక్షన్స్ అయిపోయాక ముందు.
అవును,
అప్పట్లో కాంగ్రెస్ పార్టీని కనీసం ఎల్పీ కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి ఏ విధంగా మొత్తం అందరూ లాక్కున్నారు, అప్పుడు మీరు చేసి చూపించారు. సో దానికి టిట్ ఫర్ టాట్ అంటుంది ఇప్పుడు కాంగ్రెస్.
మీరు కూడా అట్లా చేయండి మేడం. రాజకీయంగా మేము రాజ్యాంగబద్ధంగా చేసినాం. 1/3 ఉన్నప్పుడు మీరు 100% కూడా ఎల్పీని విలీనం చేసుకునే రైట్ రాజ్యాంగబద్ధంగా ఉంది. మీరు పట్టుమని ముగ్గురు అభ్యర్థులు కూడా మారక ముందల్లే వాళ్ళ కండవా తీసి మళ్ళీ నువ్వు కండవా వేయక ముందల్లే అదే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏదైతే ఉన్నాడో మళ్ళీ ఎంపీకి అభ్యర్థి ప్రకటించారు కదా, ఇది రాజ్యాంగ విరుద్ధం కదా. 1/3 కోసము ఎల్పీలో విలీనం చేసుకునేటువంటి
ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు ఎంపీగా కంటెస్ట్ చేయకూడదని ఎక్కడైనా ఉందా?
లేదు కదా మేడం. కనీసం పార్టీ మారిస్తే వాళ్ళు గుర్తుపట్టాలి కదా మేడం.
పార్టీ మారలేదు కానీ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు ఎంపీగా పోటీ చేద్దాం ఏం లేదు, ఎంపీగా ఉంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారు.
ఇలా సికింద్రాబాద్లో 100% చేయొచ్చు మేడం, కానీ కనీసం నేను
రామరెడ్డి గారు ఒక నిమిషం.
ప్రజలు ఏ పార్టీ మీద మీకు ఓట్లు వేసారు అనేది కనీసం ప్రజలను గుర్తుపెట్టాలి కదా మేడం. ఆయన కండవా ఏంది, ఆయన గుర్తేంది, ఆయన చేసే పని ఏంది, మొన్నటిదాకా దేంట్లో కలిసిండు, తిప్పి మరి పడితే 3 నెలలు తిరగబందలే మీరు ఈ అభ్యర్థి పెట్టాల్సిన అవసరమే వచ్చింది. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీని కొమ్ములు తిరిగి రాజకీయంగా కాపాడుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. అన్ని ఎలిగేషన్స్ ఉన్నటువంటి దానం నాగేందర్ని ఇప్పటికిప్పుడు తీసుకొని మీరు చేయాల్సిన అవసరం ఏముందంటే, దీంట్లో ప్రధానమైన కోణం ఏంటంటే బీజేపీకి కాంగ్రెస్కి ఇంటర్నల్ ములాఖత్ ఉంది. ఎక్కడైతే బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి గారు గెలవాలనో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎతికి మరీ డమ్మీలను పెడుతుంది. ఇలా మీరు రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా ఒకటి గమనించాలి మేడం.
ఆయన కోపం వచ్చినప్పుడల్లా, ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడల్లా పేగులు మెల్లేసుకుంటా, నెత్తురు తాగుతా అని ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదా సోయి మర్చిపోయి మాట్లాడే క్రమంలో కార్యకర్తలనేమో రెచ్చగొడుతుండు. నా కాంగ్రెస్ కార్యకర్తలు కలిస్తే మీరు భూమి మీద తిరగరు, ఆ గోడ మీద కాలితే ఈ గోడ మీద పిట్టను కాల్చినట్టు కాలుస్తుంటాడు. కానీ అవకాశాల పరంగా వచ్చేసరికి మాత్రము రాజకీయంగా కాంగ్రెస్ పార్టీల సీనియర్లను వదిలిపెట్టి పక్క పార్టీ నుంచి ఎవరైతే వస్తారో, ఎవరైతే మా పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఈ పార్టీని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళనే ఇవాళ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇంత పెద్ద కాంగ్రెస్ పార్టీలో ఒక మాదిగ సామాజిక వర్గానికి ఒక్క టికెట్ కూడా కేటాయించలేనటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం వల్ల కడియం శ్రీహరిని వచ్చినటువంటి ఉపయోగం ఏందని మేము అంటున్నాం. మొన్నటిదాకా కేసీఆర్ గారి మీద ఈగ వాలకుండా కాపాడినటువంటి కడియం శ్రీహరి గారు ఇలా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి కావాల్సిన అవసరం ఏమొచ్చింది?
అదే అర్థం కావట్లేదు. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళడం, మళ్ళీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ రావడం కేవలం పదవుల కోసం మాత్రమే రాజకీయ నాయకులు అనేది ఒకటి వస్తుంది. ఇంకోటి మీరు అన్నారు రేవంత్ రెడ్డి మాటలు చూస్తూ ఉంటాను, అదే రేవంత్ రెడ్డి అంటున్నారు 5 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ డమ్మీ క్యాండిడేట్స్ పెట్టింది బీజేపీని గెలిపించడం కోసం, కవిత లిక్కర్ స్కామ్ లో ఉంది బెయిల్ ఇప్పించడం కోసం బీఆర్ఎస్ పార్టీ 5 స్థానాల్లో బీజేపీకి సపోర్ట్ చేయడానికి ముందుకెళ్తుందని.
నమ్మశక్యంగా ఉందా మేడం? అదే నమ్మశక్యం. అసలు సిటీ నడిబొడ్డుల కాంగ్రెస్ పార్టీ నువ్వు డమ్మీ అభ్యర్థిని పెట్టినావు, వరంగల్లా అతిపెద్ద సామాజిక వర్గాన్ని వదిలిపెట్టి కడియం శ్రీహరి లాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చినావు. డమ్మీలు పెట్టాల్సిన అవసరం ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోండి మేడం, రాహుల్ గాంధీ గారేమో సీదా మోడీ మంచోడు కాదు, మోడీ తోటి అయ్యేది కాదు పోయేది కాదు, గుజరాత్ మోడల్ అనేది డమ్మీ అంటారు. రేవంత్ రెడ్డి గారికి వచ్చేమో మా చోటేమి అంటాడు, బడేమి అంటాడు, మోడీని మించినోడు లేడు అంటాడు, గుజరాత్ మోడల్ లాగా తెలంగాణను మారుస్తానంటాడు. ఇదే పార్టీలు కనుక శాసనసభకి సభ్యత్వానికి కనుక రాజీనామా చేయకుండా పోతేనేమో మేనిఫెస్టోలో పెడతారు, ఇమీడియట్గా దాన్ని రద్దు చేయాలని, శాసనసభ సభ్యత్వానికి రద్దు చేయాలని పార్టీలు మారితే. అదే రాహుల్ గాంధీ గారు చెప్పిన దానికి వ్యతిరేకంగా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తారు. ఇది ఖచ్చితంగా కూడా ఏకనాథ్ షిండే పాత్రని రేవంత్ రెడ్డి గారు పర్ఫెక్ట్గా పోషించబోతుండు రేపు.
అదే ప్రశ్న ఏక్నాథ్ షిండే రేవంత్ కావడానికి, ఆల్రెడీ రేవంత్ ఇక్కడ ముఖ్యమంత్రి కదా, మళ్ళీ ముఖ్యమంత్రి పదవి కోసం ఏ విధంగా టర్న్ అవుతారనేది పాయింట్ కదా.
అదే మేడం, ఎందుకంటే రైట్ మేడం, దీనికి ఎందుకంటే భట్టి విక్రమార్క కాడ నుంచి మొదలు పెడితే, ఉత్తమ్ కుమార్ రెడ్డి కాడ నుంచి మొదలు పెడితే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాడికి మొదలు పెడితే అతిపెద్ద కుట్ర జరగబోతుంది అనేది రేవంత్ రెడ్డి అభద్రతా భావంలో ఉన్నాడు.
అండ్ డిప్యూటీ సీఎం కాదు, లేదంటే ఒక మినిస్టర్ కాదు, చీఫ్ మినిస్టర్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మర్చిపోయారే.
ఉండొచ్చు, ఆ పార్టీ అంటేనే కుమ్ములాటలు కదా మేడం, అలా ఎవరైనా కావచ్చు. కానీ ప్రధానమైనటువంటి మాత్రము పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీజేపీతో టచ్లో ఉండనే ఒక అభద్రతా భావంలో ఆయన ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేస్తాడనే అభద్రతా భావంలో ఈయన ఉన్నాడు. ఇక్కడ అటువంటి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా రేవంత్ రెడ్డికి ఆ స్వేచ్ఛ అనేది ఇక్కడ కనపడతలేదు. ఆయన ఢిల్లీకి పోయినా ఆయన వెనక షాడోలాగా ఇంకొకళ్ళు పోయి మళ్ళా తీసుకొని వస్తేనే తప్పించి రేవంత్ రెడ్డి తీవ్రమైన అభద్రతా భావంతో మీరు అన్నట్టు ముఖ్యమంత్రి లాగా ప్రవర్తిస్తే మాకు ఇబ్బంది లేదు. కానీ ఆయన మాటలు చూస్తుంటే, ఆయన భయం చూస్తుంటే, ఆయన తిట్టే తిట్లు చూస్తుంటుంటే అధికార పార్టీ వాళ్ళకంటే కూడా ఎక్కువ అభద్రతా భావంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఈయన కనపడుతుంది.
భాషకు సంబంధించి గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం మధు గారు, ఏ రాజకీయ పార్టీ అతీతం కాదు, ఏ రాజకీయ పార్టీ నాయకులు అతీతం కాదు.
కానీ ఇట్లెవరు మాట్లాడలే మేడం.
3 పార్టీలకు సంబంధించి కూడా మనం చూస్తూనే ఉన్నాం, చూసాము.
మేడం మనం సన్యాసి గిన్యాసి అనే కామన్ మాటలు మాట్లాడతారు కానీ మేడం, పేగులు మెల్లేసుకుంటా, మానవ బాంబునైతా, నేను కత్తెర జేబులో పెట్టుకుంటా, పొడిసి చంపుతా, ఇట్లాంటి మాటలు మాత్రం ఏ ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరు మాట్లాడలేదు మేడం.
అదే స్థాయి పెరుగుతోంది, అది ఉన్నది స్థాయి పెరుగుతూ వస్తోంది. ఎస్, ఒక్క నిమిషం మధు గారు.
కానీ ఆయన
రామరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. ప్లీజ్ వెంకట గారు ఒక నిమిషం.